హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది 31st రోజు, 31వ తారీఖు అనమాట ఈ వీడియో. ఇంకా ఆ రోజు గోరింటాకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తెల్లారి జనవరి 1 కదా అని చెప్పేసి ఇంకా ఆకు మా చెల్లి రుబ్బి ఇచ్చింది ఫ్రెండ్స్ గోరింటాకు. ఇంకా నేను పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు పెట్టుకుంటా రుబ్బుకున్నారు కదా, కొంచెం ఉంటే నేను వెళ్తే నాకు కూడా ఇచ్చిందనమాట. ఇంకా సాయంత్రం ఇగోండి ముగ్గులు అవి వేస్తున్నాను అనమాట. మా పిల్లలు, నేను, మా వారు, మా ఎదురింటి అమ్మాయి కూడా వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేసిందనమాట. నాకు వచ్చినంతలో చిన్న చిన్న ముగ్గులు వేశాను ఫ్రెండ్స్. మా పైన అపార్ట్మెంట్ల వాళ్ళు మేము వేస్తాము అని చెప్పారు. సర్లే అని చెప్పి నేను అసలు దాని గురించి ఆలోచించలేదు. కానీ తీరా టైం ముగ్గు వేసే టైంకి వాళ్ళు అసలు రాలేదనమాట. ఇంకా నేనే మా పిల్లలతోటి ఎదురింటి అమ్మాయికి నేను కొంచెం హెల్ప్ చేశాను, తను నాకు హెల్ప్ చేసిందనమాట. ఇంకిద్దరం మేమందరం కలిసి ఇలా చిన్న సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయి కలర్స్ స్కూల్ దగ్గర అమ్ముతుంటే క్రిస్మస్ పండగకి ముందే నాకు తెచ్చి ఇచ్చాడనమాట. ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కొంచెం వేసి రంగులు వేసి చక్కగా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్ పిల్లల సహాయంతో. మనం మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ మీ ఈరోజు ఏం స్పెషల్స్ చేశారు? ఈరోజు అయితే మా అబ్బాయి పుట్టినరోజు అండ్ మా కొత్త సంవత్సరం రెండు అనమాట. మా ఇంట్లో రెండు పండగలు అనమాట. ఇగోండి మా వారు కూడా ఉన్నారనమాట, నాకు హెల్ప్ చేస్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ ఈ పేర్లన్నీ మా వారు రాసి ఇచ్చారు. ముగ్గు మాత్రం నేనే వేసుకున్నాను. ఇంక ఇది తెల్లారనమాట, మార్నింగ్ 5కే లేచాను అనమాట. ఆ రోజు 12:30 దాకా ఉన్నాము. హ్యాపీ న్యూ ఇయర్ అవి చెప్పుకొని ఇంక 12:30కి పడుకున్నాం అనమాట. ఇంక మార్నింగ్ 5కి లెగిచి ఇంకా అన్నం వండుతున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయికి స్కూల్ క్యారేజీ అనమాట. 10th class కదా, అసలు సెలవులే ఇవ్వట్లేదు. ఇంక 2 నెలలే ఉన్నాయి కదా ఎగ్జామ్స్ అని ఇంక క్యారేజీ రెడీ చేస్తున్నాను. మా ఎదురింటి ఆవిడ నాకు దబ్బకాయలు ఇచ్చింది. నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను అంటే, అయితే ఇగోండి దబ్బకాయలు తీసుకోండి, దబ్బకాయ పులిహోర చేసివ్వు మీ అబ్బాయికి అని చెప్పి నాకు దబ్బకాయలు ఇచ్చింది 2. ఇంకా వాటిని కోసి రసం తీసి పులిహోర చేశాను అనమాట. మరొకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలో అయినా నా ఛానల్ సక్సెస్ అవ్వాలని, మీరందరు నాకు సపోర్ట్ చేయాలని, ఇంకా ఇంకా నాకు రీచ్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బత్తాకాయ జ్యూస్ తీసుకునేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంతో రుద్దాలి. నేనైతే ఈ ఇంట్లోకి మారినప్పుడు ఏవేవి ఎక్కడ పెట్టానో నాకు అసలు గుర్తులేదు ఫ్రెండ్స్. వేరే అమ్మాయి నేను ఇద్దరం కలిసి సర్దాము. అది ఎక్కడ పెట్టానో అయితే నాకు కనిపించలేదు. దీన్ని ఎలా చేయాలంటే బత్తాకాయ జ్యూస్ తీసుకునేది ఉంటుంది కదా, దాంతో జ్యూస్ తీసుకోవాలి అనమాట. వేడివేడి అన్నం వండి ఈ జ్యూస్ అందులో వేసి తర్వాత పోపు పెట్టుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ నిమ్మకాయ పులిహోర చేసినట్టేనమాట.
కానీ టేస్ట్ చాలా బాగుంది. దబ్బకాయ టేస్ట్ వస్తుంది అనమాట. సేమ్ నిమ్మకాయ పులిహోర లాగానే, కాకపోతే ముందు నిమ్మకాయ రసం అది దబ్బకాయ జ్యూస్ పిండుకొని తర్వాత పోపు వేసుకోవాలి, లేకపోతే కొంచెం త్వరగా సద్ది వాసన వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక పులిహోర చేసేసి బాక్స్లో పెట్టి ఇచ్చాను, దోశలు వేసి ఇచ్చాను అనమాట. మా అబ్బాయికి బాక్స్లోనే పెట్టిస్తా, స్కూల్లో తింటాడు. దోశలు వేసిస్తే ఇంకా ర్యాపిడో మీద వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పొద్దున్నే లెగవటం మనకి చాలా నాకున్న మంచి అలవాటు ఫ్రెండ్స్. దీనివల్ల నాకు పనులన్నీ త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఆ రోజు న్యూ ఇయర్ అని చెప్పి మా వారు తర్వాత చికెన్ తెస్తానన్నారని చెప్పేసి నేను ఇంక పులిహోర చేసి ఇచ్చాను. లేకపోతే నేను మార్నింగే కర్రీ ప్రిపేర్ చేసేస్తాను ఫ్రెండ్స్. పిల్లలకి మాకు అందరికి కలిపి ఒకసారే కర్రీ చేసేస్తాను. పిల్లలకి నాకు వరకే అన్నం వండుకుంటాను ఫ్రెండ్స్. మా వారు వర్క్కి వెళ్ళిపోతే ఒక్కొక్కసారి బయట తింటారు, రావడానికి దూరం అయినప్పుడు రావడానికి కుదరదు కాబట్టి మా ముగ్గురికే అన్నం వండుకుంటాను. కర్రీ మాత్రం అందరికీ చేస్తాను. మా వారు మధ్యాహ్నం వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేస్తే అప్పుడు నేను అన్నం వండుతాను తన వారికి. అందుకని నాకు పనులన్నీ త్వర త్వరగా అయిపోతాయి. రెండోసారి పని ఏది నేను పెండింగ్ పెట్టుకోను ఫ్రెండ్స్. కర్రీ మాత్రం పొద్దున్నే వండేసేస్తాను, అన్నం మాత్రం అప్పుడప్పుడు వండుకుంటాం అన్నమాట. పిల్లలకు ఒకసారి వండి మనకు ఒకసారి వండి పనులన్నీ డబల్ డబుల్ అవుతాయి కదా. ఇదిగోండి ఇంక పులిహోర చేసి ఇచ్చిన తర్వాత మా బాబుకి పూర్ణాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంక అందుకని నేను పూర్ణాలు చేస్తున్నాను. పావు కిలో పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి నానబెట్టాను. ఈలోపు మా వారు కొంచెం వేడి నీళ్ళు ఇవ్వమంటే ఇగోండి గిన్నెలో ఇంకా వేడి వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. మా వారు కంపల్సరీగా డైలీ వేడి నీళ్ళు తాగుతారు. ఈ మధ్య మాత్రం తనకి అసలుకి బాగా ఎముకలు నొప్పులు వస్తున్నాయి, బోన్స్ నొప్పులు వస్తున్నాయి అనేసరికి రాగి జావ కాసిస్తున్నాను ఫ్రెండ్స్. రోజు ఒక గ్లాస్ మార్నింగ్ రాగి జావ కాసిస్తున్నాను అనమాట. కాల్షియం కొంచెం తక్కువైంది బాడీలో, అందుకని చెప్పి వేడి నీళ్ళు ఇస్తున్నాను. ఇంకా మా వారికి వేడి నీళ్ళు ఇచ్చేసాను. ఇగోండి ఇంకా శనగపప్పు నానినియ్యి ఒక పావు గంట సేపు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయండి, ఉడుకుతాయి అనమాట. ఇగోండి ఇంటి ముందు కూడా ముగ్గు వేసుకున్నాను అనమాట. చాలా బాగా వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినయా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది అనమాట. ప్లీజ్ ఇక నుంచైనా నా వీడియోస్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మాకు మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇగోండి ఉడికిందనమాట. ఒక పప్పు తీసుకొని చేత్తో అలా నొక్కి చూడండి, మెత్తగా అయిందంటే ఉడికినట్లు అనమాట. ఇగోండి ఇంక ఉడికిపోయింది. దీనిలోకి పావు కిలో బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. పావు కిలో పప్పుకి పావు కిలో బెల్లం అన్నమాట. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తగ్గించి వేసుకోండి, మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే పావు కిలో బెల్లం వేసాను. ఈ కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఈ బెల్లం కరగబెట్టి ఆ వాటర్ పోసుకుంటారు. నేనైతే అలా వేయట్లేదు, బెల్లం వేసాను. ఈ బెల్లం అంతా కరిగిపోయి వాటర్ లాగా వస్తుంది. ఇగోండి కొంచెం యాలకుల పొడి కూడా వేసాను.
వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట. ఈ బెల్లం అంతా కరిగిపోయి వాటర్గా వచ్చేసిద్ది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి గట్టిపడిద్ది అనమాట. ఈ పప్పు గట్టి పడితే అప్పుడు లడ్డూల్లాగా చేసి పూర్ణాలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పూర్ణాలు మాత్రం 2 రోజులైనా అసలు ఏం పాడవవు. ఇగోండి బెల్లం అంతా కరిగిపోయి వాటర్ లాగా వచ్చింది చూసారా. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి పప్పు ముద్దలాగా గట్టి పడాలన్నమాట. అప్పుడు మనం లడ్డూలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈజీ ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, వాటర్ అన్ని ఎగిరిపోయి ముద్దలాగా వచ్చేసింది. దీంతో లడ్డూలు చేసుకొని మనం పూర్ణాలు వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న లడ్డూలు కావాలంటే చిన్నవి, మీకు పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోండి. ఇదిగోండి స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, వేడెక్కుతుంది. ఈ చలికి ఆయిల్ పేరుకుంది ఫ్రెండ్స్, ఇంకా అందుకని స్టవ్ మీద పోసి పెట్టాను ఆయిల్. ఇదిగోండి ఇది దోశ పిండి అనమాట. దోశ పిండితో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మైదా పిండి అయినా. ఒక కప్పు మైదా పిండి తీసుకుని అందులో ఒక అర స్పూను తినే సోడా వేసుకొని ఇగోండి ఇలాగ బోండాలు వేసుకుంటామే ఆ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. బోండాలు వేసుకోవడానికి పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే పిండి కలుపుకోవాలన్నమాట. దోశ పిండిలోనే నేను ఒక కప్పు మైదా పిండి వేసుకొని ఇలాగ బోండాలకు వేసుకునే పిండిలాగా కలిపి పెట్టుకుని ఇగోండి ఇక్కడ చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా లడ్డూలు చేసుకునేటప్పుడే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నేను ఆ క్లిప్ మిస్ అయిందనమాట. నెయ్యి కూడా వేసుకొని లడ్డూలు చేసుకుంటున్నాను. ఇగోండి ఇప్పుడు ఆ పిండిలో ముంచి ఆయిల్లో వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకుంటే చాలా ఈజీ ఫ్రెండ్స్ పూర్ణాలు. ఇగోండి చూసారా, పిండి అంతా అలాగా లడ్డు మీద వేసి తీసి ఆయిల్లో వేసుకోవటమే అనమాట. చాలా బాగా వస్తాయి, మనం ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మనకున్న అలవాట్లను బట్టి మన పనులన్నీ త్వర త్వరగా అయిపోతాయి ఫ్రెండ్స్. మనకి ఎర్లీ మార్నింగ్ లెగవటం అలవాటు అయ్యిందంటే మన పనులన్నీ చకచకా అయిపోతాయి అన్నమాట. ఏముంది ఫ్రెండ్స్, పొద్దున్నే లెగిచేసి బ్రష్ చేసి తల దువ్వుకొని ఇల్లు అది ఊడ్చుకొని పొయ్యి మీద అన్నం పెట్టి కూరగాయలు కట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇంకా కర్రీ కూడా పొయ్యి మీద పెట్టేసేయచ్చు కదా. ఈలోపు వాకిలి చిమ్మి ముగ్గు పెట్టుకోవచ్చు, రాగానే పిల్లలకి టిఫిన్ వేసేయచ్చు, బాక్స్ పెట్టి ఇచ్చేసి వాళ్ళని పంపించేయచ్చు. ఈజీ ఈజీ కదా. మనం త్వరగా లెగిస్తే, ఒక గంట ముందు లెగిస్తే పనులన్నీ త్వరగా అయిపోతాయి. మనం లేటుగా లెగిస్తే మన పనులన్నీ లేటుగా అవుతాయి అన్నమాట. వాళ్ళకి పంపించేసి గిన్నెలు కడుక్కున్నాం అనుకోండి, వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళు మిషన్లో బట్టలు వేసుకోండి, మామూలు వాళ్ళు అయితే తడిపి పెట్టుకోండి. ఇగోండి మా బాబుకి బర్త్డే అని చెప్పి ఇంకా కేక్ కొనటానికి వచ్చామన్నమాట. కేక్ తీసుకొని వెళ్ళాము. ఇంకా సాయంత్రం కేక్ కటింగ్, ఇంకా పూర్ణాలు అవి చేసిన తర్వాత టిఫిన్ చేసాం ఫ్రెండ్స్. పులిహోర పూర్ణాలు తినేసిన తర్వాత ఇంకా పనికి వెళ్ళాము. పనికి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నం కూర వండుకొని చికెన్ తెచ్చుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఇక సాయంత్రం బయటికి వెళ్ళి మా చిన్న బాబుని స్కూల్ నుంచి తీసుకొని వస్తా కేక్ తీసుకొచ్చి ఇంకా కేక్ కటింగ్ చేపించాం ఫ్రెండ్స్. ఇంకా నైట్ మార్నింగ్ తెచ్చుకున్న చికెనే ఉంటే ఇంకా ఆ చికెన్ తినేసాం అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, చిన్న వ్లాగ్ అన్నమాట.
పిల్లలు స్కూల్కి వెళ్తే సరే ఫ్రెండ్స్, ఇంటికాడ ఉంటే మాత్రం వాళ్ళ చేత కూడా చిన్న చిన్న పనులు నేర్పించండి, చేపించండి, అలవాటు చెయ్యాలి వాళ్ళకు కూడా కొన్ని కొన్ని బాధ్యతలు. నేను కొన్ని వాళ్ళ చేత చేపిస్తాను. మంచినీళ్ళు తీసుకురావటం, మాకు ఇక్కడ వచ్చే మంచినీళ్ళు అంతగా బాగోవు, అందుకని షాప్కి వెళ్ళి తీసుకురావటం, కూరగాయలు తీసుకురావటం, ఇంట్లో కావాల్సిన సరుకులు ఏమన్నా ఉంటే తీసుకురావటం, ఇప్పటి నుంచే వాళ్ళకి అన్నీ అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. కొన్ని స్నానం చేయగానే టవల్ తీసుకొచ్చి సోఫాలో పడేస్తారు, అవి కుర్చీలో పడేస్తారు, అవి తీసి మడతలు వేపించి ఆరేపిస్తాను అనమాట. దండం మీద ఆరేయించటం, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టించటము, ఇలాగనమాట. చిన్న చిన్న పనులు వాళ్ళ చేత చేయించాలన్నమాట. స్కూల్ బ్యాగులు కూడా వాళ్ళే మిషన్లో వేస్తారు, లేకపోతే తడిపెట్టి ఉతికి ఆరేస్తారు. వాళ్ళ షూస్ కూడా వాళ్ళే క్లీన్ చేస్తారు. ఇగోండి ఫ్రెండ్స్, జనవరి 1 నుంచి నా సేవింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇగోండి ముంతలో 300 రూపీస్ వేస్తున్నాను అనమాట. ఎంత ఉంటే అంత, ఇంతే వెయ్యాలి అని ఏమీ లేదు, ఎంత ఉంటే అంత వేసేస్తున్నాను అనమాట. ఏదో ఒక దానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నా సేవింగ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.